AnanthaSpiritualWorld ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పువ్వు తొడిమ నుండి విడిపోతుంది, పండు చెట్టు నుండి రాలిపోతుంది. కానీ ఎన్ని కష్టాలు ఎదురైనా తల్లిదండ్రులు మాత్రం తమ పిల్లలను విడిచిపెట్టరు అని మహాభారతం చెబుతుంది. పిల్లలపై తల్లిదండ్రులకున్న అనుబంధం ఎలాంటిదో కృష్ణుని ఎడబాటును భరించలేని యశోదానందుల హృదయ వేదనను ఒకసారి తెలుసుకుంటే అర్థమవుతుంది. శ్రీకృష్ణుడు మధురకు వెళ్ళినప్పుడు ఆ ఎడబాటును సహించలేక తల్లి యశోద దుఃఖసాగరంలో మునిగిపోయింది. దుఃఖంతో కుమిలిపోతున్న యశోదను చూసి నందుడు కూడా కన్నయ్య లేకుండా మేము బ్రతకలేం అని కన్నీరు మున్నీరు కాసాగాడు. అలాగే శ్రీకృష్ణుడు కూడా తల్లిదండ్రులను వదిలి మధురకు వచ్చినప్పుడు అవ్యక్తావేదనతో యశోదమ్మను తలుచుకుంటూ ఉద్ధవునితో, ఉద్ధవ, నా కన్నయ్య భోజనం చేస్తే గాని నేను పచ్చి మంచినీళ్ళైనా ముట్టను అని మొండి పట్టుదలతో కూర్చునే నా తల్లి యశోదమ్మను నేను మరవలేకున్నాను అని చెబుతూ కృష్ణుడు విలపించసాగాడు. కంసుని చెరసాల నుండి దేవకీ వసుదేవులను విడిపించిన తర్వాత బలరామకృష్ణులు వారికి పాదాభివందనాలు చేసి వారి పట్ల కృతజ్ఞతాభావాన్ని ఇలా వ్యక్తపరిచారు. మాకు నిన్నాలు లేదయ్య మరియు నినుడు నిఖిల పురుషార్థ హేతువై నెగడుచున్న ఏనికెవ్వారలాడ్యులు మీరు కారే యా రుణము తీర్ప నూరేండ్లకైన జనదు. అమ్మా నాన్న, మేము ఇన్నాళ్ళు మీ ప్రేమ ఆప్యాయతలను పొందే అదృష్టానికి నోచుకోలేదు. ధర్మార్థ కామ మోక్షాలనే పురుషార్థాలు సాధించడానికి అవసరమైన ఈ దేహాన్ని ప్రసాదించిన వారు మీరు. అలాంటి దుర్లభమైన మానవ దేహాన్ని ఇచ్చిన మీ రుణం తీర్చడానికి మాకు నూరేళ్లైనా సాధ్యం కాదు. బలరామకృష్ణులు పలికిన మాటల వల్ల తల్లిదండ్రుల స్థానం ఎంతటి మహోన్నతమైనదో మనం అర్థం చేసుకోవచ్చు. నిరంతరం తల్లిదండ్రులు మన చెంత ఉండడం వల్ల వారి విలువ ఏమిటో మనం గుర్తించలేకపోతున్నాం. అందువల్ల వారి పట్ల నిర్లక్ష్య వైఖరిని, నిర్దాక్షిణ్యాన్ని చూపుతున్నాం. తల్లిదండ్రులే ఇలలో ప్రత్యక్ష దైవాలని, వారి రుణం ఎన్ని జన్మలైనా తీర్చలేనిదని నిరూపించిన వినాయకుడు, శ్రీకృష్ణుడి జీవితాలు మనకు ఆదర్శం కావాలి. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ప్రకృతిని కాపాడడం మన ధర్మం. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక మొక్కైనా నాటండి.